హాయ్ ఫుడీస్, ఇవాల్టి వీడియోలో బీరకాయతో ఎగ్ కర్రీని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కర్రీని రోటీలో కానీ రైస్లో కానీ తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి బీరకాయ ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం అర కేజీ వరకు ఫ్రెష్ బీరకాయలను అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బీరకాయల పొట్టంతా తీసేసి చక్కగా కట్ చేసుకొని అయితే తీసుకుందాం. ఇదిగో ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. మనం తీసుకున్న అర కేజీ బీరకాయలకు ఇక్కడ నేను సుమారు 6 వరకు కోడిగుడ్లను అయితే తీసుకుంటున్నాను. తర్వాత కర్రీ కోసం బౌండీలో 4 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోనే 2 నిలువుగా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోండి. అందులోనే మీడియం సైజ్ మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ తరుగును యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుందాం. ఉల్లిగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక అందులోనే అర స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఉల్లిగడ్డల్లో చక్కగా కలిసే వరకు కలుపుకుందాం. తర్వాత మనం ముందుగానే ముక్కల కింద కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత బీరకాయలు చక్కగా ఉడికిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకొని తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నేను కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తినాలనుకుంటే కారాన్ని తక్కువగా యాడ్ చేసుకొని కలిపేసుకోండి. మనం యాడ్ చేసిన కారాన్ని అయితే బీరకాయలకు పట్టే విధంగా కలుపుకుందాం. ఇలా బీరకాయ నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక అందులోనే మనం బీట్ చేసుకున్న ఎగ్గునైతే యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే చక్కగా ఎగ్గునైతే ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల తర్వాత చక్కగా ఎగ్గునైతే కదుపుకుంటూ ఫ్రై చేసుకుందాం లో ఫ్లేమ్లోనే. ఇలానే ఎగ్గు నుండి కౌసు వాసనంతా వెళ్లే వరకు కలుపుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకుందాం. తర్వాత అందులోనే అర స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకుని కలిపేసుకుందాం. తర్వాత అందులోనే అర స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. కర్రీకి మంచి ఫ్లేవర్ కోసం అందులోనే కస్తూరి మేతిని కొంచెం నలిపి యాడ్ చేసుకుంటే కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును యాడ్ చేసుకుని ఒకసారి కలిపి దించేస్తే ఎంతో టేస్టీ అయిన బీరకాయ గుడ్డు కర్రీ రెడీ. నచ్చిందా? అయితే మీ ఇంట్లో ఈ రెసిపీని డెఫినెట్లీ తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ట్రెడిషనల్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.